హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ ఛానల్ భారతదేశంలోని అత్యంత కీలకమైన నేచురల్ గ్యాస్ ఆయిల్ రిజర్వులలో ఒకటిగా అండమాన్ నికోబార్ దీవులు గుర్తించబడ్డాయి ఈ నేపథ్యంలో దేశీయ నేచురల్ గ్యాస్ మరియు ఆయిల్ పరిశ్రమకు ఎంతో కీలకమైన ప్రకటన జరిగింది భారతీయ దేశీయ ఆయిల్ మరియు నేచురల్ గ్యాస్ కార్పొరేషన్ ఓఎన్జీసీ అండమాన్ నికోబార్ దీవులలో తవ్వాలని నిర్ణయించింది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి ఈ నిర్ణయం ఆధారంగా ఓఎన్జీసీ పరిశోధన అధికారులు తవ్వకాలు ప్రారంభించనున్నారు ఇది దేశంలోని ఆయిల్ నేచురల్ గ్యాస్ ఉత్పత్తి పెంపు కోసం కీలకమైన చర్య అని పరిశ్రమ నిపుణులు అభిప్రాయపడుతున్నారు ఓఎన్జీసీ ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తుతం విస్తృతంగా సర్వేలు జియోలాజికల్ స్టడీలు పూర్తి చేసి పర్యావరణ ప్రమాణాలను అనుసరించగలిగే స్థాయికి చేరుకుంది ఓఎన్జీసీ సీఈఓ రజేష్ కుమార్ ప్రకారం ఈ ప్రాజెక్టు దేశీయ ఆయిల్ మరియు నేచురల్ గ్యాస్ సెక్యూరిటీని పెంచడానికి అలాగే ఆర్థిక వృద్ధిని సాధించడానికి ఎంతో అవసరమైంది అండమాన్ నికోబార్ ప్రాంతంలో తవ్వబడే ప్రాంతం ఇక్కడ దాచి ఉన్న గ్యాస్ ఆయిల్ వనరులను వెలికి తీసేందుకు సహాయపడతాయి ఈ ప్రాంతం తవ్వడం ద్వారా దేశానికి అవసరమైన ఇంధనాన్ని స్వదేశీయంగా పొందవచ్చు అని తెలిపారు పర్యావరణ పరిరక్షణ ప్రత్యేక శ్రద్ద ఇవ్వాలని ఓఎన్జీసీ ప్రకటించింది ఈ ప్రాజెక్టు సమయంలో స్థానిక వన్యప్రాణి మరియు పర్యావరణాన్ని రక్షించడానికి వివిధ చర్యలు చేపడతామని సంస్థ చెప్పింది అలాగే ప్రాజెక్టు ఆధారంగా స్థానిక ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరిగే అవకాశం ఉంది అండమాన్ నికోబార్ ప్రాంతంలో జరిగే తవ్వకం పనులు దేశ ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావాన్ని చూపనున్నాయి దేశీయంగా ఆయిల్ మరియు గ్యాస్ ఉత్పత్తి పెరగడం ద్వారా విదేశీ ఆయిల్ దిగుమతులపై ఆధారపడడం తగ్గుతుంది దీనివల్ల దేశీయ గ్యాస్ ధరలపై నియంత్రణ కల్పించగలుగుతాం స్థానిక ప్రజలు ఈ ప్రాజెక్టు ప్రారంభం గురించి ఆనందంగా స్పందిస్తున్నారు వారు ఈ ప్రాజెక్టు ద్వారా తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఆశిస్తున్నారు కానీ కొన్ని పర్యావరణ కార్యకర్తలు ప్రాజెక్టుకు సంబంధించి పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని హెచ్చరించారు ప్రస్తుతం ఓఎన్జీసీ ప్రాజెక్టు కోసం వందల కోట్లు ఖర్చు చేస్తోంది తవ్వకం పనులు పూర్తయిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న గ్యాస్ మరియు ఆయిల్ వనరులపై సర్వేలు చేపడతారు ఈ ప్రక్రియ నేషనల్ ఎనర్జీ పాస్పోర్ట్ అర్హతలను చేరుకోవడానికి సహకరిస్తుంది ప్రాజెక్టు మొదలైన వెంటనే ఓఎన్జీసీ తదుపరి ప్రకటనలు అప్డేట్స్ అందించే అవకాశం ఉంది ఈ ప్రక్రియలో స్థానిక ప్రజలు పర్యావరణ నిపుణులు మరియు ఆయిల్ పరిశ్రమకు చెందిన ప్రొఫెషనల్స్ మధ్య సక్రమ సంబంధాలు కొనసాగిస్తుందని ఆశ ఉందని నిపుణులు అంటున్నారు సో ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి